నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా యాభై ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ యాభై ఎకరాలు మంచి ఎర్ర నేల, వీడియోలో చూస్తున్నారు కదా, పొలం మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసరికి మాచర్ల దుర్గి మండలం, పల్నాడు జిల్లా, ఏపీలో ఉంది. ఇక ల్యాండ్ ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పదమూడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇది హైదరాబాద్ నుంచి కేవలం రెండు వందల కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.